AV NEWSకు స్వాగతం. ఈరోజు ఏషియాలోనే రెండవ అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ అయినటువంటి ఏనుమాముల మార్కెట్ నూతన డైరెక్టర్గా నియమించబడినటువంటి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొడుగు బిక్షపతి గారితో ఉన్నాము. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి. నా పేరు గొడుగు బిక్షపతి. నేను గత 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. గ్రామ కమిటీ అధ్యక్షుని స్థానం నుండి నేడు ఈరోజు ఏనుమాముల మార్కెట్ ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్కు డైరెక్టర్గా నియమితులు కావడం జరిగింది. ఈ రకంగా అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ నేను ఒక టర్ము సర్పంచ్గా పనిచేసినాను. మా మిస్సెస్ ఎంపీటీసీగా పనిచేసింది. నేను కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా 10 సంవత్సరాలు పనిచేసిన. మేము కాంగ్రెస్ పార్టీని వదలకుండా ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మొక్కబోకుండా ధైర్యంతో ముందుకు కొనసాగి ఈనాడు ఈ ఏనుమాముల మార్కెట్ డైరెక్టర్గా రావడానికి కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి, ఈ గుర్తింపునకు మా స్థానిక శాసనసభ్యులు నాగరాజు గారు మరియు మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు స్వర్ణ గారు, అదేవిధంగా ఈ ప్రజాపాలనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ పాలక మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మాకు సహకరించినటువంటి పిన్నిటి అనిల్ రావు గారు, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు జాటో శ్రీనివాస్ గారు, ఇంతేకాకుండా మండలంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు అందరూ ఈ నాకు నా నియామకానికి దోహదం పడినారు. వారందరికీ నేను
గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు మీకు మార్కెట్ డైరెక్టర్గా అవకాశం రావడం పట్ల ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకు మార్కెట్ డైరెక్టర్ రావడం పట్ల చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్తకు గౌరవం లభిస్తుంది, పదవులు వస్తాయి అనే ఆశాభావంతో పనిచేయడం జరిగింది. నా ఆశకు తగినట్టుగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ గుర్తించి నాకు జిల్లా మార్కెట్ కమిటీలో మెంబర్గా నియమించడం జరిగింది. దీనికి నేను మా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ రుణపడి ఉంటానని ఈ రకంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ మీకు ఇప్పుడు మా వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఇచ్చింది. మీరు ఏ రకంగా అసలు ఈ డైరెక్టర్గా ఏ రకంగా మండలంలో కానీ జిల్లాలో కానీ ఏ రకంగా పనిచేయబోతున్నారు?
నాకు ఈ మార్కెట్ కమిటీ పాలకవర్గంలో డైరెక్టర్గా నియమించినందుకు నా వంతు కర్తవ్యంగా మార్కెట్లో జరిగే ఎలాంటి అవకతవకలు జరగకుండా మార్కెట్ ట్రేడర్స్ను కానీ, మార్కెట్లో పనిచేసే దాడువాయిలు కానీ, మార్కెట్లో పనిచేసే హమాలీలు కానీ ఎలాంటి రైతుకు అన్యాయం జరగకుండా చూడడానికి నా వంతు కర్తవ్యంగా నేను సహాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు న్యాయం చేసిందని, రుణమాఫీ చేసినామని, రకరకాల రైతులకు సంక్షేమం కట్టుబడి ఉందని కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఏ రకంగా అసలు ఎటువంటి పథకాలు రైతులకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది?
ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీకే కాదు, యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒకే దఫా 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అంతేకాకుండా రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధమైంది, కొంతమందికి ఇవ్వడం జరిగింది. అదే రకంగా రేషన్ అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డ్స్, అర్హులందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కూలీ భూమి లేని నిరుపేద కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వడానికి కూడా సంసిద్ధమై ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై ఈ రకంగా అందరికీ రైతులకు, కూలీలకు అందరికీ ఏదో రకంగా సంక్షేమ పథకాలు అందే విధంగా చేసినందుకు వారికి మేము రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఓడించి బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ ఆరోపిస్తుంది. దానిపైన మీరేం చెప్తారు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి రోజే స్త్రీలకు బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. దాని తర్వాత ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఈ అనారోగ్యవంతులకు. అంతేకాకుండా గ్యాసు 500కే గ్యాసు సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా మళ్ళీ ఈ రైతు భరోసా ఇవ్వడం జరిగింది, ఇస్తూ ఉన్నాము. రుణమాఫీ చేయడం జరిగింది. 6 గ్యారంటీలో భాగంగా మిగిలి ఉన్నది ఒకే ఒక గ్యారంటీ, మహిళలకు 2600 రూపాయలు అనే గ్యారంటీ ఉన్నది. అదొకటి కూడా అతి త్వరలో రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని స్త్రీలకు, మహిళలకు ఈ 2600 కూడా ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నారు అని నేను ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాను.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పర్వతగిరి మండలంలో కానీ వరంగల్ జిల్లాలో ఏ రకంగా ఉండబోతుంది? కాంగ్రెస్ పార్టీ ప్రభావం ప్రజలు ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది?
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ప్రజలంతా కాంగ్రెస్ వైపే ఉన్నారు. కాకుంటే గతంలో దోసుకొని దాచుకున్నటువంటి వాళ్ళు, ఈ పంచరాయి భూములు, పొరెంబకు భూములు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు, అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీకి కొమ్ము కాచే వాళ్ళు, వాళ్ళు మాత్రమే ప్రజలు కాంగ్రెస్ పార్టీ దిక్కు లేరు అని చెప్పి వాళ్ళ అపోహ. కానీ ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధికంగా సర్పంచ్లను కానీ, ఎంపీటీసీలను కానీ, జెడ్పీటీసీలను కానీ గెలిపించడానికి సంసిద్ధులై ఉన్నారని చెప్పి నేను ఈ మీ ముందు తెలియజేస్తున్నాను.
చివరిగా AV NEWS నుంచి వరంగల్ జిల్లా ప్రజలకు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, పర్వతగిరి మండల ప్రజలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
చివరిగా అంటే వరంగల్ జిల్లా ప్రజలకి, పర్వతగిరి మండలంలో ఉన్నటువంటి మా ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, వరంగల్ జిల్లా ప్రజలకి, పర్వతగిరి మండలంలో ఉన్నటువంటి మా ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడైనా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున ఉన్నటువంటి పార్టీ, సంక్షేమ పథకాలు ఇచ్చే పార్టీ, బీద బలహీన బడుగు వర్గాలకు సహకరించే పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా వారందరూ వెన్నుదన్ని ఉంటారని నేను మీకు తెలియపరుస్తున్నాను.
ఇది పరిస్థితి. రైతులకు కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. రైతు సంక్షేమానికి పార్టీ కట్టుబడి ఉందని, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుందని నూతనంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్కి నియమించబడిన గొడుగు బిక్షపతి గారు చెప్తున్నారు. AV NEWS, Rafi, Warangal.